ఎక్కడా ఆ నియోజకవర్గం? ఎవరా నాయకులు? పోలవరం నియోజకవర్గం కుక్కునూరు మండలంలో ఏం జరుగుతుంది? కుక్కునూరులో జరిగే అవినీతికి ఎవరి వాటా ఎంతెంత? ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులనే టార్గెట్ గా చేసుకుని కుక్కునూరు మండల పార్టీ టీడీపీ అధ్యక్షుడు నాగు, మండల స్థాయి నాయకుడు కోట్లు గడించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇది పక్కన పెడితే గతంలో విడుదల చేసిన are and are ప్యాకేజీలో అధికారులు, మండల నాయకులు చేతివాటం చూపించారు అంటూ అభియోగాలు వెల్లువెత్తాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి తొమ్మిది వందల కోట్ల రూపాయలు are and are ప్యాకేజీని విడుదల చేసింది. ఐటీడీఏ కార్యాలయాన్ని అడ్డాగా చేసుకుని పోలవరం నిర్వాసితుల వద్ద నుంచి లంచాల రూపంలో అడ్డగోలుగా డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. అధికారులు చేస్తున్న దందాకు కుకునూరులోని మండల స్థాయి నాయకుడు నాగు ప్రోద్బలం ఉందని ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా ఒకే ఇంట్లో జనసేన మండల పార్టీ అధ్యక్షుడు, మరో అన్న టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు, మరో తమ్ముడికి బీజేపీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయట. ఇంకా కుకునూరులో మేము ఏం చేసినా ఎదురు తిరిగే పరిస్థితి లేదంటూ అనుకున్నారు ఏమో కానీ పోలవరం నియోజకవర్గంలోని అనేక మంది నిర్వాసితుల జాబితా తప్పులు తడకగా ఉండటంతో ఆ జాబితాను మార్చేందుకు, భూసేకరణలో లేని నిర్వాసితుల పేర్లు చేర్చేందుకు, కాంటూరు పరిధిలో లేని జాబితాను చేర్చేందుకు కొంతమంది దళారులు, అధికారులు ఏకమై అమాయక గిరిజనుల వద్ద నుంచి లక్షల్లో డబ్బులు వసూళ్లకు పాల్పడ్డారు అని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కుకునూరు మండలానికి చెందిన టీడీపీ జనసేన మండల స్థాయి నాయకులు ఏకంగా కౌంటర్ను ఏర్పాటు చేసి ఐటీడీఏ అధికారులతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు గుప్పిస్తున్నాయి. గతంలో స్వయంగా ఐటీడీఏ పీఓ పోలవరం నిర్వాసితులతో మండల స్థాయి నాయకుడు నాగుతో మాట్లాడి సెటిల్ చేసుకో, లేకపోతే నీపై క్రిమినల్ కేసులు పెడతా అంటూ బెదిరింపులకు పాల్పడిన ఫోన్ ఆడియో రికార్డు బయటకు వచ్చింది.
హలో, ఏమండి?
గారిని. నేను పిఓ పిఓ గారిని.
ఏమండి నమస్తే సార్.
ఆ?
నమస్తే. నేను చెప్పినట్టు చే అది మాట్లాడకపోతే నీకు మాత్రము అది రేకుల షెడ్డు పెట్టి, స్లాబ్ని రేకుల షెడ్డు పెట్టి అది మొత్తము బ్యాంక్ ఏ బ్యాంకులో పోయిందో క్లోజ్ చేసి క్రిమినల్ కేసు పెట్టేసి నీకు ఇది చేపిస్తా. టైం ఇచ్చాను, ఆ టైం ప్రకారం చేసుకోకపోతే నీకు పోలీసు వేసి అరెస్ట్ వేసి క్రిమినల్ కేసు పెట్టి బొక్కలు తోపిస్తా. ఇప్పుడు అంటున్నా, అది నువ్వు మాట్లాడుకొని, నేను ఆల్రెడీ మన బాబు గారి దగ్గర పోయి నాగబాబు దగ్గర పోయి మాట్లాడుకొని క్లియర్ చేసుకుంటే ఏం కాదు. ఇది పేపర్లో కాదు, చాలా క్రిమినల్ కేసు అయిపోతుంది నీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇవాళ సాయంత్రంలో చేయకపోతే మాత్రం పోలీసు వచ్చి బొక్కలో పెట్టి క్రిమినల్ కేసు పెట్టిస్తా.
అదేవిధంగా నిర్వాసితులతో నీకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేస్తారు, నువ్వు ఇరవై వేలు ఇవ్వాలి అంటూ అడుగుతున్న వాయిస్లు కూడా బయటకు రావడంతో అసలు విషయాలు బయటకు వచ్చాయి.
అన్నా
నేను అడిగిన పుట్టాను ఇవాళ ఇయ్యి, లేకపోతే వద్దులే.
అన్నా
ఒకటి ఇచ్చే ఆలోచన ఉంటేనే వాళ్ళు ఇయ్యి, లేకపోతే వద్దులే అంటున్నా.
అది కరెక్టే కానన్నా, నీ అమ్మ డబ్బులు ఇరవై వేలు అడిగితే ఏడన్నా?
నీకు నచ్చినట్టు చూడు. నేను అన్న నేను అంతో ఇరవై కాదు యాభై వేసుకున్నాడు ఉన్నాడులే, కానీ మనకు స్టేజీకి తగ్గట్టు నేను ఏదో చెప్పిన వాస్తవంగా
అదేలే.
నేను కొట్టలే. నా దగ్గర ఏముంది నీకన్నా ఎక్కువ యాభై వేలు కొట్టినావు. నీకు అది కాదు, నీ ఆలోచన నీది. నేను చెప్పటం మరి లేకపోతే పది అంటావా ఏంటిది?
అదేలే, ఇరవై వేలు అడిగితే
వాళ్ళు ఇచ్చేది ఉంటేను ఇప్పుడు ఒకరు ఇద్దామని దృష్టి ఉంటే ఇప్పుడు కొట్టు, లేకపోతే అడిగేది లేదు. ఎందుకంటే ఈ అదే అన్నాడు ఇప్పుడు అన్న, ఈ రోజు రేపు రేపు అనుకుంటే ఈ పని కావట్లే. అందుకని పొద్దున్న నుంచి ఫోన్ చేసేది చేశాను ఈ మధ్య నేను అసలు
అదేలే.
నువ్వు ఎంత కొడదాం అనుకుంటున్నావు?
ఎంత కొడదాం అనుకోవట్లేదు అన్న, అదే ఎంత అన్నా అని.
నేనైతే ఇరవై వేలు కొట్టా అన్నా, సరే పదివేలు కొట్టు సరే ఎందుకని.
మండల స్థాయి నాయకుడికి కట్టాలి అంటూ ఓ ఫోన్ కాల్ రికార్డు కూడా హల్చల్ చేసింది. దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి టీడీపీ నేత నాగు మండలంలోని అనేక అక్రమాలకు పాల్పడ్డారని, నిర్వాసితుల వద్ద నుంచి డబ్బులు వసూలు చేయటమే కాకుండా ఇసుక అక్రమాలకు కూడా పాల్పడ్డారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇటీవల కాలంలో ఓ వ్యక్తి టీడీపీ ఆ మండల స్థాయి నేత నాపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారు, నేను బ్రతకను, చనిపోతాను అంటూ పురుగుల మందు సేవించి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడే సమయంలో సెల్ఫీ వీడియో తీసుకుని వాట్సాప్ లో గ్రూపుల్లో సెండ్ చేశాడు. ఆ తర్వాత టీడీపీ నేత పోలీసులు కలిసి సెటిల్మెంట్ చేసుకున్నట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. నియోజకవర్గంలో ఓ కుకునూరును మండలంలోనే మందు సిండికేట్ దగ్గర నుండి అక్రమ ఇసుక రవాణా, నిర్వాసితులు అందవలసిన ప్రతి దానిలో తన వాటా దర్జాగా తీసుకున్నాడు.
ఐటీడీఏ అధికారులతో కుమ్మక్కై బేరసారాలు ఆడుతూ కూటమి ప్రభుత్వ పరువును, పార్టీ పరువును భ్రష్టు పట్టించారని పలువురు మండిపడుతుంటారు. ఈ విషయాన్ని nara lokesh దృష్టికి, పార్టీ అధిష్టానానికి స్థానిక కూటమి నేతలు తీసుకువెళ్లారట. దీనిపై కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. అంతేకాకుండా కుకునూరులో జరుగుతున్న అవినీతి అక్రమాలు మరో ఎపిసోడ్ లో చూద్దాం. చూస్తూనే ఉండండి మీ AP twenty four Telugu.